శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీ మహావిష్ణువు Prachethasulu కు బోధ చేస్తూ ఉన్నాడండి. ఇట్లు పలుకుచున్న జనార్దనుడు జనుల పురుషార్థములకు నిజమైన ఆధారమని దర్శించి ఆ దర్శనము వలన Prachethasulu రజస్తమో గుణములను రహితము చేసిరి. అంటే ఏంటంటే, ధర్మము ఆచరించినను నారాయణుని స్వరూపముగా తెలిసి ఆచరింపవలెను. ధర్మాన్ని ఆచరించాం, ఒకడికి సహాయం చేశాం, మంచిదే. అయితే నారాయణుని స్వరూపము అతను అని తెలిసి మనం ఆచరించాలండి. ధనమును ఆర్జించి వినియోగించుట కూడా అట్లే చేయవలెను. దేహాది పోషణమునకై ఇంద్రియ సుఖములను కూడా అంతర్యామిగానే గుర్తించి అనుభవించవలెను. ఇంద్రియ సుఖాలను కూడా అంతర్యామిగానే గుర్తించి అనుభవించాలండి. ఈ పురుషార్థములకు వానిలో ఉన్న అంతర్యామి కాక మరి ఒక ఆధారమెట్లు కలుగును? ఈ సత్యమును తెలిసి కొను సాధన చేయుటకు కూడా ఇంద్రియములే కావలెను. ఇంద్రియాలే కావాలి. జీవితమును జనార్దనునిగా దర్శించు సాధనకు ఇంద్రియములే ఆధారము. భగవంతుడిగా దర్శించే సాధనకు కూడా ఇంద్రియాల ఆధారం. ఇంద్రియాలు ఉండాలండి. ఇంద్రియములను మూసి ధ్యానము చేసి లోపల జనార్దనుని దర్శింప యత్నించువాడు మరలా బాహ్య ప్రపంచమున కన్నులు తెరిచినంతనే లోకమంతయు దైవేతరమైన మాయగా గుణములతో విజృంభించి బంధించును. కనుక రజస్తమో గుణములు మరల మరల జీవి యందు విజృంభించుచుండును. ఈ ఆపద నుండి తప్పించుటకు ఇంద్రియముల మార్గముననే బాహ్య ప్రపంచమును నారాయణుడిగా ఉపాసించవలెను. ఇంద్రియాల మార్గముందే, ఆ మార్గాన్ని బాహ్య ప్రపంచమును ఇంద్రియాల మార్గంలోనే బాహ్య ప్రపంచాన్ని నారాయణుడిగా ఉపాసించాలి. అప్పుడే Prachethasulu రజస్తమో గుణములను ధ్వంసము చేయుదురు. ఈ పవిత్ర యజ్ఞము కొరకే వారి ఇంద్రియములుగా పనిచేయవలసి వచ్చినది. Prachethasulu అంటే ఇంద్రియములండి. భాగవతునకు ఇంద్రియములను మనస్సు జీవులను ఉద్ధరించుటకే కానీ బంధించుటకు కాదు. భాగవతులు అంటే భగవంతుడి భక్తులు. వాళ్ళకి ఇంద్రియాలు కానీ మనస్సు కానీ ఎందుకోసం? జీవులను ఉద్ధరించటము కోసము, అంతేకాని బంధించటం కోసం కాదు.
Prachethasulu చేతులు జోడించి గద్గద కంఠముతో భక్తిపరవశులై ఇట్లనిరి: స్వామి, నీవు అందరికీ శరణ్యము. నిన్ను గూర్చి ఇట్టి వాడవని గణించుట వెర్రి. ఈ సమస్తము నీది అనబడు లక్ష్మీదేవియే కదా. నీవు లక్ష్మీపతివి కనుకనే ఈ సమస్తమునందు దేనిచేతను జయింపబడవు. నీవు గుణములచే కట్టుబడక గుణములకు అధిపతివిగా ప్రకాశించుచున్నావు. కనుకనే సద్గుణములు నీ సంపద. నీ ప్రవర్తనమునందు ఎవ్వరును లోపములెనలేరు. లోపములు ఎన్నువాని యందు పుట్టును. అంటే నీ ప్రవర్తనమునందు ఎవ్వరును లోపములు ఎన్నలేరు అంటున్నారండి Prachethasulu. అంటే ఏంటంటే అసలు లోపాలు ఎన్నువాని యందు పుట్టును. నిన్ను స్మరించున్నచో లోపములెక్కడా? కనుక నీవు పవిత్రుడవు, నీలో పొరపాటుండదు. నీ నుండి జీవి పొరపడవచ్చును, నీ నుండి జీవి పొరపడవచ్చునేమో గాని నీలో పొరపాటు ఉండదయ్యా. నీవు పరమేశ్వరుడవై సంసార బంధ విమోచనము చేయుచున్నావు. అంటే ఏంటి? ఇంద్రియాదులలో దేనిని చూచినను భవబంధము కలుగును. దాని యందు నిన్ను చూచినప్పుడు బంధ విమోచనము కలుగును. ఆ ఇంద్రియాల్లో కనుక భగవంతుణ్ణి చూస్తే బంధ విమోచనం కలుగుతుంది. కానీ ఇంద్రియాలను చూసామనుకో ఏం కలుగుతుంది? భవబంధం కలుగుతుంది. నీవు జీవుల క్లేశములను తొలగించువాడవు. కష్టాలను తొలగిస్తావయ్యా, జీవులకున్న కష్టాలను తొలగిస్తావు. అంటే ఏంటండి? Indriyamulu మనస్సు అను వానిని ఉపయోగించి జీవుడు క్లేశములు తెచ్చుకొనును. <laughs> ఇంద్రియాలు మనస్సు వీటిని ఉపయోగించి కష్టాలు తెచ్చుకుంటాడు. వానిలో నిన్ను చూచినప్పుడు నీవు క్లేశము తొలగింతువు. ఆ కష్టాల్లో కూడా నిన్ను దర్శించాడనుకో, అప్పుడు నువ్వు తొలగిస్తావు కష్టాలని. పరమగురువులైన మహానుభావులకు కూడా మనస్సు చేతను వాక్కు చేతను నీవు గోచరింపవు. అంటే ఏంటండి? వారి మనస్సు వాక్కు నీవే అని ఉపాసించినప్పుడు గోచరింతువు. కోరికలకు కారణమైన సద్గుణముల పేర్లు కలవాడవు. మంచి పేర్లు కలవాడవయ్యా నువ్వు. సద్గుణముల పేర్లున్నాయే ఆ పేర్లు కలవాడవు. అంటే మంచివాడు కీర్తిమంతుడు, గుణవంతుడు, ధనవంతుడు అను పేర్లు వినుట వలన ఆ గుణములు గోచరించి వానిపై కోరికలు పుట్టును. ఆ గుణములు నీ రూపములని తెలిసిన వారికి కోరికలు తీరును. ఆ గుణాలు కూడా నీ రూపాలే కదయ్యా, అది తెలిసిన వాడికి కోరికలు తీరుతాయి. అనగా కోరికలు ఉండని స్థితి కలుగును. గుణముల కొరకై ఆశపడిన వారికి కోరికలే మిగులును. తీరబోవుచున్నట్లు ఉండును, తీరుట ఉండదు. తీరబోచున్నట్లుంటాయి కానీ తీరటం ఉండదండి.
నీవు సత్వగుణమూర్తివి. అంటే అర్థమేంటి? రజస్తమస్సులలో మనసున్నప్పుడు భగవంతుని రూపములను గుణములను సృష్టిలోని విలువైన వస్తువులుగా కనిపించి కామక్రోధములను పుట్టించును. సత్వగుణమున ఉన్నప్పుడు అవి అంతర్యామి శోభలుగా తెలియును కనుక సాన్నిధ్యమును కలిగించును. ఇట్ల అనుక్షణము ఈ సకల సృష్టియు పుట్టుట ఉండుట లయమందుట అను కథను ధరించి మాయను ప్రసరింపచేయుచుందువు. నీవు మాయాగుణములచే చేయబడిన విగ్రహము కలవాడవు. అంటే ఏంటండి? ఏ రూపము కానీ ఏ గుణము కానీ వేరుగా గ్రహింపబడినప్పుడు మాయ క్రమ్మును. వేరుగా గ్రహింపబడినప్పుడు ఏమవుతుందండి? మాయ కమ్ముతుంది. భగవంతుడిగా గ్రహింపబడినప్పుడు మాయ ఉండదు. కనుక ఏ రూపము కానీ ఏ గుణము కానీ వేరుగా గ్రహింపబడినప్పుడు మాయ క్రమ్మును. అంతర్యామి యందు చూడబడినప్పుడు మాయ తొలగును. ఇంద్రియముల మార్గమున నీ సమస్తముగా గోచరించుచు ఇంద్రియములచే గమనింపబడుటకు వీలులేని వాడవై ఉన్నావు. ప్రశాంతమైన మనస్సు కలవాడవు. అంటే ఏంటంటే, మాకు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు అది నీదిగా ఉంటుంది. <laughs> ప్రశాంతమైన మనస్సు కలవాడు అని మనం భగవంతుడిని అంటున్నామంటే, అయ్యా మాకు మనస్సు ప్రశాంతంగా ఉన్నదనుకో అప్పుడు అది నీదిగా ఉంటుంది. అంతేకాని భగవంతునికి వేరుగా ప్రశాంత మనస్సు ఉండదు. మనస్సు మనది, ప్రశాంత మనస్సు భగవంతునిది. ఈ సంసారమును సృష్టించి పెట్టు మనోహరమైన బుద్ధిబలము కలవాడవు. బుద్ధిబలము మనోహరమని వేడుక పడినప్పుడు దానితోనే వారికి సంసారము సృష్టించి బంధనము తెచ్చిపెట్టును. అదండి. ఇంకా చెప్తున్నారు, దేవతలకు దేవుడవై వాసుదేవుడిగా సర్వభూత నివాసుడిగా ఉన్నావు. Prachethasulu అంటున్నారండి శ్రీ మహావిష్ణువుతో, దేవతలకు దేవుడివై వాసుదేవుడిగా ఉన్నావయ్యా, సర్వభూత నివాసుడిగా ఉన్నావు. అంటే అర్థం ఏంటంటే, ఇంద్రియాది ప్రజ్ఞలే దేవతలు, వానికి అధిపతి అంతర్యామి, వాని యందు దేవతా ప్రజ్ఞలుగా ఉండి వానితో నిర్మింపబడిన జీవుల యందు జీవుడిగా నివసించుచున్నాడు కనుక వాసుదేవుడు. ఇట్టి నీవు ఇన్నిటి యందు ఉండియు ఇన్నిటికీ సాక్షిగా ఉన్నావు. అంటే కుండలోని మట్టి కుండ ఆకారమునకు సాక్షిగా ఉన్నది కానీ అందు చిక్కుకొని లేదు. కుండలోని మట్టి కుండ ఆకారానికి సాక్షిగా ఉందండి, అందులో చిక్కుకొని లేదు. ఈ రకంగా Prachethasulu శ్రీ మహావిష్ణువుని స్తుతి చేస్తూ ఉన్నారండి.
అయ్యా, నీ గర్భమునందు జలముల నుండి పద్మము పుడుతూ ఉన్నది. అంటే అవ్యక్తము నుండి వ్యక్తము పద్మముగా విచ్చుకొనుచున్నది. పద్మముగా విచ్చుకుంటోంది వ్యక్తమైనటువంటిది. ఏంటి? అవ్యక్తం నుండి. నిన్ను స్మరించుచున్నప్పుడు సంసార దుఃఖములను హరింతువు. ఎవడైనా గమనింపగల ఉత్తమ స్థాయి ఉన్నచో దానికి అధిపతివిగా అతనికి భాషించుచున్నావు. అంటే ఏంటి? శాస్త్రము అభ్యసించువానికి శాస్త్రముగా ప్రత్యక్షమగును, యోగము సాధించువానికి యోగ విద్యగా దర్శనమిచ్చును. ఇట్లే ఎల్లరకును. అంటే ఏది సాధించుకునేవాడికి దానిలాగా దర్శనమిస్తుంది. చివరకు జూదమాడువానికి కూడా జూదమును రూపమున ఉన్నానని గీతలో విభూతి యోగమున కృష్ణుడు చెప్పెను అందండి. అంటే ఎట్లాంటి వాడికి అట్లాంటి రూపంలో ఉన్నానని కృష్ణుడు చెప్పాడు, గీతలో చెప్పారండి. అందువల్ల ఇక్కడ ఏమంటున్నారు Prachethasulu ఏమంటున్నారండి? నిన్ను స్మరించుచున్నప్పుడు సంసార దుఃఖాలు హరిస్తావయ్యా, ఎవడైనా గమనింపగల ఉత్తమ స్థాయి ఉన్నచో దానికి అధిపతివిగా అతనికి భాసిస్తావు నువ్వు అంటున్నారు. పద్మకేసరముల వంటి దివ్య వస్త్రములను ధరించిన వాడవు. పద్మకేసరములున్నయే అలాంటి దివ్య వస్త్రాన్ని నువ్వు ధరించావంటున్నారు. అంటే అర్థం ఏంటండి? పద్మం ఏం చేస్తుంది? పద్మము సూర్యుని చూచి విచ్చుకొనును. ఇది పద్మము యొక్క ధర్మము. సూర్యుణ్ణి చూస్తే విచ్చుకుంటుంది. కనుక సూర్యరశ్మియే వస్త్రముగా సృష్టి అను దేహమున వెలుగుచున్నావు అని అర్థము. పద్మముల వంటి పాదములు కలవాడవు అంటే సూర్యుని వెలుగునకు మేల్కొను అడుగుజాడలతో జీవులను నడిపించువాడవు అని అర్థం. పద్మమాలికను ధరించిన వాడవు అంటే అహస్సులను వరుసలుగా ధరించిన కాలస్వరూపుడవు. అట్లాగే కృష్ణుడను పేరు కలిగి ఆకాశము రూపమున నీలవర్ణుడవై ఉన్నావు. లోకములలోనూ వానికి అవ్వలను ఉన్నావు. సద్గుణముల రూపమున భాసించుచున్నావు. దేవతల శత్రువులను హరించుచున్నావు. అంటే అర్థం ఏంటంటే దుర్గుణములు ఉన్న చోట నాశనము కలిగింతువు. ఇంకా అంటున్నారండి Prachethasulu, దుఃఖములు లీనమగుటకు కారణమైన నీ రూపము ఎప్పటికప్పుడు ఆశ్చర్యమైనది. ఎవడును వారింపరాని ప్రత్యక్షత నీ రూపమునకు కలదు. నీ రూపం చాలా ప్రత్యేకమైందయ్యా అంటున్నారు. అంటే అర్థం ఏంటండి? సృష్టి రూపమున అంతర్యామి గోచరింపబూనుట వలన దానిని చూడకుండుట సృష్టిలోనున్న వానికి సాధ్యము కాదు. అనుగ్రహ సమయము కలిగినప్పుడు ఈ సమస్తము వాడే అని తెలియుట అది కూడా ఎవడు అడ్డు పెట్టలేడు.
అని అర్థమండి. మేము భరింపరాని విపత్తులను పొందినప్పుడు నీ కృప మాయందు ప్రసరింపచేయుట కన్నా అనుగ్రహ మనగా మరొకటి ఉన్నదా? నీ కృప మాయందు ప్రసరింపచేస్తావయ్యా, అంతకన్నా అనుగ్రహం ఏముంది అంటున్నారు. అంటే Indriyamulu అజ్ఞాని దేహమున ఇంద్రియ స్వరూపులై భయమితో గిలగిలా కొట్టుకొను పరిస్థితి కలుగును. అట్టి స్థితిలో కనువిప్పు కలిగించుట కన్నా అనుగ్రహమేమున్నది అని అర్థమది. భక్తులకు సద్భక్తి ఫలితము అనుగ్రహము రూపమున ప్రసాదింతువు. శివేతరమైన అజ్ఞానము కలిగినప్పుడు పోగొట్టినట్టి విభూతి కలవాడవు. అంటే శివేతరమైనటువంటి అజ్ఞానం ఏమైనా ఉంటే అది పోగొడతావయ్యా నువ్వు. అలా పోగొట్టేటువంటి విభూతి కలిగినటువంటి వాడివి. అంటే అర్థం ఏంటండి మాస్టర్ చెప్తున్నారు. శివమనగా శుభము లేక అంతర్యామి గుర్తుండుట. శివము అంటే శుభమని అర్థం అండి. అంతర్యామి గుర్తుండటం, భగవంతుడు గుర్తుండటం, అదేగా శుభం అంటే. తదితరమే శివేతరము లేక అశుభము. అలా గుర్తుండకపోవటం అనేటువంటిది ఏదైతే ఉందో అదే శివేతరము లేక అశుభము. అట్టి స్థితి కలిగినప్పుడు దేహమును భస్మము చేయుట రూపమున మృత్యువు కలిగి మనస్సును ఇంద్రియములను తప్పించుచున్నది. మృత్యువు ఏం చేస్తోంది? మనస్సును ఇంద్రియాలను తప్పిస్తోంది. దీనికి గురుతుగానే భస్మమునకు విభూతి అని పేరు వచ్చినది. భస్మాన్ని మనం విభూతి అంటాం కదండి, ఆ పేరు అట్లా వచ్చింది. జీవుడు వాని దేహాది వ్యూహములు మూలతత్వముగా చేయబడినప్పుడు సంసారము తొలగును. ఈ స్థితిని అభ్యాసము చేయవలెనని మరల మరలా తెలియుటకే దేహమునకు మృత్యువు కల్పింపబడినది. దేహాది వ్యూహములు మూలతత్వముగా చేయబడినప్పుడు సంసారం అనేటువంటిది తొలగుతుంది. అందుకోసమే దేహమునకు మృత్యువు కల్పించబడింది, ఈ స్థితిని అభ్యాసం చేయటం కోసమే. దీనులను రక్షించుట నీకు సంతోషము కనుక వారు నావారని చిరకాలముగా మమ్ము గుర్తుంచుకొనుము. <laughs> Prachethasulu అంటున్నారండి, వీళ్ళు నావాళ్ళు అని గుర్తుంచుకో చిరకాలము అని అంటున్నారు భగవంతుడితో. అంటే మాస్టర్ చెప్తున్నారు, వీరు నావారనగా దీనులను కాపాడు సంకల్పము కలవారియందు వీరు నావారను బుద్ధి భగవంతునిదిగా నిలిచి ఆదరించును. నీవు మమ్ము గుర్తుంచుకొను మాత్రము సత్కారమే మాకు చాలును. మమ్మల్ని గుర్తుంచుకునే అంత మాత్రం సత్కారం మాకు చాలయ్యా. జీవుడు దైవమును గుర్తుంచుకొనుట ఎట్లు సంభవించుచున్నది? దైవము జీవుని గుర్తుంచుకొనుటయే. మనం భగవంతుణ్ణి గుర్తుంచుకుంటాం, గుర్తుపెట్టుకుంటున్నామంటే అది ఎట్లా సంభవం అవుతోంది అని అంటే కనుక భగవంతుడు మనల్ని గుర్తుంచుకొనుటయే అంటున్నారండి.
చిల్లర జీవరాశుల హృదయములలో అంతర్యామిగా ఉన్నావనగా నీ ఆదరము ఎంతటిదని ఊహింపగలము. ఇక నీ పాదపద్మములే దిక్కని నమ్మిన మాకు ఏది శుభమో ఏది తీర్చవలసిన కోరికయో నీవెరుగువా? ఈ మార్గముననే నీవెప్పుడునూ భక్తుల హృదయములలోని సంకల్పములను పరిపూర్తి చేయుదువు, చేయుచునే ముక్తి నొసగుదువు. కోరికలుండరాదనుట నిజమే గాని ఉన్నవారిని దూరము చేయవలననుట భగవంతుని లక్షణము కాదు. ఎంత చిల్లర కోరిక కోరిన వాడినైనను ఆ స్థితి నుండి స్వీకరించి కోరిక తీర్చుచున్నట్లనిపించి సోపాన క్రమమున ఉద్ధరించుటయే దేవుని మార్గము. తప్పు చేసినవాడు దుర్బలుడు పనికిరాడనుట మానవుని అల్పదృష్టియే గాని దైవదృష్టి కాదు. నివారణ కాని రోగము వైద్యునకుండవచ్చును కాని అంతర్యామికి ఉండదు అంటున్నారండి Prachethasulu. ఈ రకంగా చక్కగా భగవత్ తత్వాన్ని తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.